అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు తల్లి మనసు, రచన డి కామేశ్వరి గారు. పావు తక్కువ 9 అయింది టైము. కమల గబగబా జడల్లుకొని ముఖానికి ఇంత పౌడర్ అద్దుకొని వంటింట్లోకి వెళ్ళింది. పొయ్యి మీద ఇంకా ఏదో ఉడుకుతూనే ఉంది. అత్తగారు ఇంకా గిన్నెలతో కుస్తీ పడుతుంది. వంట కాలేదు అన్న మాట తెలిసినా అడిగింది కమల. వంటైందా అండి? తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, ఇవాళ ఇన్స్పెక్షన్ ఉంది అనగానే, అవుతుంది, చూస్తున్నావు కదా, నేనేమైనా కూర్చున్నానా? అక్కడికి రోజు కంటే అరగంట ముందే మడి కట్టుకున్నాను. ఉడకాలా? వాటితో పాటు నేను ఉడుకుతానా? ఇదిగో ఈ పప్పు దింపి ఆ పులుసు పోపు పెట్టి కూర పప్పు వేసి పెడతాను. దిక్కుమాలిన కర్రలు మండి చేస్తేనా? ఊది ఊది నోరు పడిపోతుంది, కళ్ళు పోతున్నాయి. సుబ్బమ్మ దండకం మొదలుపెట్టింది. ఈ భాగోతం రోజూ వినేదే కనుక కమల మాటలు వినకుండా పేట వాల్చుకొని కంచం పెట్టుకొని మజ్జిగ గిన్నె దగ్గర పెట్టుకుంది. ఎంతవరకైతే అదే పెట్టేయండి, 9:30కి నేను అక్కడ ఉండాలి అని అంది. ఉదయమే చెప్పింది తొందరగా వెళ్ళాలని. అయినా ఆవిడికేం లెక్క, అలా కాళ్ల కింద నిప్పులు పోసేస్తే ఎలా చేస్తాను అంటూనే పప్పులో ఎంత ఉప్పేసి అదే ఎంత కంచంలో పడేసింది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం లాంటి పులుసు కాస్త ఓ గిన్నెలో పోసింది. ఉమ్మగిల్లని అన్నం ఎంత పడేసింది ఆ కంచంలో. కూర ఆవు నెయ్యి. ఏ ఉద్యోగాలో ఏమిటో నీవే తెగ చేసేస్తున్నట్లుగా. నిన్నటి చింతకాయ పచ్చడి వేయినా అదో ముద్ద పడేసింది సుబ్బమ్మ. కమల దేనికి జవాబివ్వకుండా ఊదుకుంటూ ఇంతన్నం కలుపుకొని తిని మజ్జిగ వేసుకుంది. అయ్యో రాత, ఏమిటా తిండి? సుబ్బమ్మ నోరు వాగుతూనే ఉంది. కమలకు ఇదేమీ కొత్త కాదు. ఈ ఇంట్లో ఏనాడో చెవులు నోరు మూసుకోవటం అలవాటైపోయింది తనకి. కమలకి ఇవేమీ కొత్త కాదు. రోజు ఆఫీస్కి వెళ్లే ముందు కంచంలో పెట్టడానికి ఆప సోపాలు పడుతుంది అత్తగారు. అక్కడికి కూరలు తరిగిస్తుంది, బియ్యం కడిగిస్తుంది, మజ్జిగ తిప్పుతుంది, గిన్నెలు కడిగి లోపల పెడుతుంది. పొయ్యి దగ్గర అన్నీ అమర్చి పెడితే ఆ వంట కాస్త వండటానికి పెద్ద కష్టపడిపోతున్నట్లుగా మాట్లాడుతుందావిడ. ఆవిడ మడికి పనికిరాదని ఊరుకోవటమే కానీ ఈ మాత్రం వంట అరగంటలో వండి తిని ఆఫీస్కి వెళ్ళగలదు. రోజు ఇలాంటి భోజనం అలవాటే. ఉడకని పప్పు, ఉమ్మగిల్లని అన్నం, కాగి కాగని పులుసుతో ఏదో ఎంత నోట్లో పడేసుకుని అదరా బదరా ఆఫీస్కి పరిగెత్తటం తనకి ఆయనకి అలవాటే. రోజు ఈ తిండితో సాయంత్రం ఇంటికొచ్చేసరికి తోటకూర కాడలా వాడిపోవటం అలవాటే. మధ్యలో అక్కడ తాగేది ఒక కప్పు కాఫీ మాత్రమే. వాడు రాకుండానే తినేసి పోతావేంటే? కమల జవాబు చెప్పకుండా కంచమెత్తి మూలపడేసి చెయ్యి కడుక్కుంది.
ఆయన గారు తిన్నాక ఆ విస్తరిలోనే తినాలి. పతివ్రత ధర్మాలు నెరవేర్చాలంటే ఆఫీస్కి వెళ్ళటం ఎలా కుదురుతుంది? ఆ మాత్రం తోచదు కాబోలు. భర్తంటే గౌరవం లేనట్లు లెక్క కాబోలు. ముందు తింటే ఏమవుతుందట? ఆఫీస్లో ఇన్స్పెక్షన్ ఉంది. 9:30కి నేను అక్కడే ఉండాలి. 2 బస్సులు కూడా మారాలి కదా. అప్పుడే 9 అయిపోయింది. ఆయన గారొచ్చి ఆయన తిన్నాక తినాలంటే ఎలా కుదురుతుంది? కోపం వచ్చినా జవాబు చెప్పలేదు కమల. ఆ తర్వాత గదిలోకి వెళ్ళి చెప్పులు తీసుకుని బ్యాగు రుమాలు తీసుకుని గబగబా వెళ్ళింది. వీధిలోకి వెళ్ళగానే గుమ్మంలోనే ఎదురుపడ్డాడు సుబ్బారావు. సైకిల్కి ఎడాపెడా సంచులు తగిలించుకొని అప్పుడే ఎక్కడికి బయలుదేరారు? భార్యని చూసి అడిగాడు. ఆఫీస్ కండి. ఏం 9 కదా టైం అయింది, ఎందుకు తొందర? భోంచేసి వస్తాను ఉండు, వెళదాం, నాకు కూడా పనుంది. లేదు, తొందరగా వెళ్ళాలి, మీరు తర్వాత వెళ్ళండి. తప్పించుకొని మెట్లు దిగింది కమల. ఏమిటో ఆ అర్జెంటు పని? ముందెళ్ళి అందరితో బాతాకాని కొట్టాలా? వెళ్ళెళ్ళు, అక్కడే కబుర్లు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ మాటకి కమలకి ఒళ్ళు మండిపోయింది. తీక్షణంగా చూసింది మొగుడు వైపు. అవును, బాతాకాన్ని కొట్టడానికే వెళుతున్నాను, దారోదులండి. రోడ్డు మీద అంతకంటే ఘాటుగా జవాబివ్వటం ఇష్టం లేక ముఖం తిప్పుకొని వడివడిగా వెళ్ళింది కమల. సుబ్బారావు భార్య వైపు కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. బాతాకాని కొట్టటానికి వెళుతుందట. అందుకోసం గంట ముందు తిండన్నా తినకుండా ఆదరాబాదరా బయలుదేరింది. ఓ పావుగంట ముందు పెడితే ఎందుకోనని అనుమానం. ఆఫీస్లో మగాళ్లతో పెళ్ళాం బాతాకాని కొడుతుందేమో అన్న మగవాళ్ళు భార్యని ఉద్యోగంలో ఎందుకు ప్రవేశపెట్టడం? భార్య తెచ్చే డబ్బులు కావాలి కానీ ఆ భార్య తోటి ఉద్యోగస్తులతో ఓ మాట మాట్లాడకూడదు, నవ్వకూడదు. తలంచుకొని ఆఫీస్కి వెళ్ళి ఇంటికి రావాలి. ఇంత సంకుచితత్వం మనసులో పెట్టుకొని పైకి పెద్ద ఆదర్శ భావాలు, అభ్యుదయ భావాలు కలవాడిగా భార్యని ఉద్యోగం చేయిస్తున్నట్లుగా ఫోజు. బస్సులు ఎక్కలేదట. ఏ బస్సులు ఎక్కకుండానే 2 ఏళ్లు బట్టి ఉద్యోగం చేస్తుంది కాబోలు. ఎంత చులకన పెళ్ళామంటే! ఆవేశంతో కమల అడుగులు గబగబా పడ్డాయి బస్టాప్ వరకు. ఆ రోజు బస్సు పుణ్యమా అని వెంటనే వచ్చింది. 9:30కి చెమటలు కక్కుతూ ఆఫీసులో అడుగుపెట్టింది కమల. హమ్మయ్యా, ఈ రోజన్నా టైంకొచ్చావు అని అన్నాడు హెడ్ గుమస్తా. నిజమే, ఏ రోజు కనీసం పావు గంటన ఆలస్యం లేకుండా ఆఫీస్కి ఎప్పుడూ వెళ్ళింది లేదు.
పాపం గుమస్తా మంచివాడు కనుక సరిపోతుంది. మరీ ఆలస్యమైన రోజున మాత్రం ఇంత ఆలస్యం చేస్తే ఎలాగమ్మా అని మాత్రమే అంటాడు. ఆడిట్ ఇన్స్పెక్షన్ ఉంది, రేపన్నా కాస్త ముందురా అమ్మా అని అన్నాడు. కాస్త తొందరగా రావటానికి ఇంట్లో అంత రాద్ధాంతం జరిగింది. అబ్బా, ఇంకా లైట్ ఆపదు, 10 దాటింది, ఇంకా రాకూడదా పడుకోవటానికి? విసుగ్గా పిలిచాడు సుబ్బారావు. ఇదిగో ఈ ఫైల్ ఒక్కటేనండి. కమల దీక్షగా తల వంచుకుని గబగబా రాస్తుంది. ఆ వెధవ ఫైలు ఇంటికి కూడా తీసుకురావాలా పెద్ద ఆఫీసర్లాగా? పెళ్ళాం కోసం నిరీక్షిస్తున్న సుబ్బారావుకి చిరాకు పుట్టింది. కమల చిర్రున తలెత్తింది. పెద్ద ఆఫీసర్ అయితే నిద్ర వస్తున్నా ఈ ఫైల్ చూడాల్సిన కర్మేమిటి? గుమస్తాని కాబట్టే. రేపు ఆఫీసులో చివాట్లు తినాలి కనుక చచ్చి చెడి రాస్తున్నాను. ముఖం ముడుచుకొని నిద్రకి ఉపక్రమించాడు సుబ్బారావు. తనకి మాత్రం సరదానా రాత్రి ఫైలు ముందేసుకొని కూర్చోవటానికి? కళ్ళు కూరుకుపోతున్నాయి, నిద్ర ముంచుకొస్తుంది. రోజంతా ఆఫీసులో రాసి రాసి కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయి. సాయంత్రం 5:30 వరకు కూర్చున్నా పనవ్వలేదు. ఇంటికి తీసుకెళ్ళి పొద్దున్నే రాసి పట్టుకురామ్మా, పొద్దుపోయింది కదా అని అన్నారు హెడ్ క్లర్కు. రేపొద్దున ఆఫీసర్ టేబుల్ మీద ఉండాలి. చచ్చి చెడి రాస్తూ ఉంటే తన బాధ అర్థం చేసుకుని సానుభూతి చూపటం పోయి వెక్కిరింతలు, సూటిపోటి మాటలు. మాటలు నేర్చిందట, ఇదో కొత్త అభియోగం. ఉద్యోగం చేస్తే మాటలు నేర్చి మాట వినదని కాబోలు అతని ఉద్దేశం. అంత భయం ఉన్న మనిషి ఉద్యోగం మానిపించి మాట వినేటట్లుగా చేసుకోవచ్చు కదా. ఏం 150 రూపాయలు చేదా? ఎందుకు మానిపిస్తారు? కమల కోపంగా అనుకుంది. కమలకి ఈ మధ్య అస్తమానం కోపం వస్తుంది. ఏంటో అంత చిరాకు, ఎందుకో ఎవరి మీదో కోపం, ఒకటే నీరసం, ఏమీ తినాలి అని అనిపించదు, తిన్నదరగదు. ఆఫీసులో ఉన్నంతసేపు ఒకటే నిద్ర. నడుస్తుంటే కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతుందేమో అని అనిపించటం. అంత నీరసమైన ఆఫీస్కి వెళ్ళక తప్పటం లేదు. కమలకి ఉద్యోగమంటే అసహ్యం పుట్టుకొస్తుంది రాను రాను. ఇంట్లో వాళ్ళ మాటలు చేష్టలు అన్నీ చూస్తుంటే ఎందుకొచ్చిన ఉద్యోగం అని అనిపిస్తుంది. దానికి తోడు వంట్లో బాగుండకపోవటం ఒకటి. అత్తగారు రోజు ఏదో విధంగా కోడలు ఉద్యోగస్తురాలని ఇంట్లో వండి వార్చి చాకిరితో సతమతమైపోతున్నట్లుగా మాట్లాడుతుంది. ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర వర్ణిస్తూ ఉంటుంది. నీకేం తల్లి, వండి వార్చటానికి ఇంట్లో వంటలక్కను ఉన్నాను కదా, ఉద్యోగాలు చేస్తావు ఊళ్ళేలతావు అని అంటూ ప్రతి మాటకి సందర్భం లేకుండా ఉద్యోగ ప్రసక్తి తెస్తుంది. ఇక ఆడపడుచు ఉందంటే మెట్రిక్ 3 సార్లు తప్పి ఆవిడ గారికి 3 పూటలా తిరటం చదవటమే పని.
ఇంకా ఏదైనా పనుందంటే అది తనే చీర కట్టుకుందో, ఏ రోజు ఏ ముడి వేసుకుందో, ఏ జాకెట్ కుట్టించుకుందో, ఏ కొత్త చీర కొనిందో జాగ్రత్తగా చూసి తల్లి చెవిలో ఊదటమే పని. తనకి అలాంటివి లేవని తేలేదని దుఃఖం. అత్తగారు ఓదార్చటం, ఆవిడతో నీకు పోటీ ఏమిటమ్మా, ఆవిడ చీరలు కొంటుంది, నగలు చేయించుకుంటుంది. ఊరుకోవే అమ్మా, మనకు లేదని ఏడిస్తే ఒక కన్ను పోయిందట, ఇంకొకరికుందని ఏడిస్తే రెండు కాళ్ళు పోతాయట. ఆ మహారాజే ఉంటే నీవీ పాటికి ఓ ఇంటి దానివయ్యే దానివే కదా, వాళ్ళలాగే చీరలు కొనుక్కోపోదువా? అయ్యో రాత, ఇంట్లో పెళ్లి కాని చెల్లెలుంటే పెళ్లి చేయాలన్న ఆలోచనుందా వాడికి? ఇంతకీ మన బంగారం మంచిదైతే మనం అనుకోవటానికి ఏముంది? ఆ రోజుకి అత్తగారి నోరు మూతపడదు. బయటికి వెళ్ళవలసి వచ్చి తను ఎప్పుడన్నా కర్మకాలి కాస్త మంచి చీర కొనుక్కుంటే దానికి ఆడపడుచు పెళ్లి చేయలేకపోవటానికి సంబంధం ఏమిటో అర్థం కాదు కమలకి. వాళ్ళ మాటలు వింటే ఆ చీర విప్పి వాళ్ళ ముఖం మీద కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. ఈ చెత్త పుస్తకాలు చదివే బదులు కష్టపడి మెట్రిక్ పరీక్షకు చదవకూడదా? అప్పుడు తను కూడా ఉద్యోగాలు చేయొచ్చు కదా, కోపంగా అనుకుంటుంది కమల. సరే, అత్తలు ఆడపడుచులు అనటంలో లోక సహజమే కదా, అందులో వింత కూడా లేదు. కానీ కట్టుకున్న మొగుడు కావాలని ఉద్యోగంలో ప్రవేశపెట్టిన వాడు కూడా తననెంత పెసరు అర్థం చేసుకోకుండా మాట్లాడటమేమిటి? తనే ఉద్యోగం చేయాలని ఉవ్విళ్ళూరిందా? సంసార భారాన్ని ఒక్కడూ మోయలేక స్కూల్ ఫైనల్ పాస్ అయి ఉన్న తనని ఉద్యోగం చెయ్యమని ప్రోత్సహించింది ఆయన కాదా? ఎవరెవరి దగ్గరకో తిరిగి తిరిగి ఉద్యోగం వేయించింది ఆయనే కదా. ఇప్పుడెందుకు ఆ మాట మాట్లాడితే ఉద్యోగస్తురాలు అని ఎత్తిపొడవటం? తనకు ఏడాది ఉద్యోగం సరదాగానే ఉంది. కాస్తో కోస్తో సంపాదించి ఆయన భారాన్ని తను పంచుకుంటుంది అని గర్వంగా తృప్తిగా ఉండేది. ఇంట్లో ఈయనగారి మాటలతో చేష్టలతో అణగారిపోతుంది. ఎందుకీ ఉద్యోగం అని అనిపిస్తుంది. తోటి ఉద్యోగితో మాట్లాడితే అనుమానం. తన సంపాదనతో ముచ్చటపడి ఓ చీర కొనుక్కుంటే మొగుడంటే లెక్కుంటేగా అని మాటలనటం. ఆఫీస్ నుంచి ఆలస్యంగా వస్తే 1.25 లక్ష సంజాయిషీలు చెప్పుకోవాలి. అనుమానంగా ఎగా దిగా చూడటం. 5 నిమిషాలు ముందెళ్లాలంటే లక్ష ప్రశ్నలు మొదలవుతాయి. ఎన్నన్నా మాట్లాడకపోతే ఉద్యోగం చేస్తున్నాను అని తల విసురు అనటం. జవాబు చెప్తే అవును మొగుడంటే లెక్కేమిటి, మాటకి మాట జవాబు చెబుతున్నావు అని కోపం. ఒక్క 10 రూపాయలు జీతంలో నుంచి ఖర్చు పెడితే ఇది కూడా దేనికి, ఇవి కూడా నువ్వే ఖర్చు పెట్టుకోలేకపోయావా?
నీ సంపాదనే కదా, నీ ఇష్టం, నాకెందుకు అని డబ్బు పుచ్చుకోకుండా తనేదో ఘోర అపరాధం చేసినట్లుగా క్షమాపణ చెప్పుకోవటం. అడుగడుగున ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతాయి ఈ రెండేళ్లలో. ఓసారి కాబోలు సరదాగా ఆఫీస్ వాళ్ళందరూ కార్తీక సోమవారం రోజున పిక్నిక్ వనభోజనాలకు వెళ్ళటానికి ప్రోగ్రాం వేశారు. నిజమే, ముందు ఆయనతో చెప్పటం మర్చిపోయింది. వెళ్ళబోయే ముందు చెప్తే ఆ రోజు ఆయన అత్తగారు ఎన్ని మాటలన్నారో తెలుసా? ఉద్యోగం చేసినంత మాత్రాన పెళ్ళాం పెళ్ళామే అవుతుంది, మొగుణ్ణి లెక్క చెయ్యక్కర్లేదని ఎక్కడా లేదట. ఎంత ఉద్యోగం చేసినా ఆడది ఆడదేనట. ఆడది ఎప్పుడు మగాడి అధీనంలో ఉండక తప్పదని గుర్తుంచుకోవాలట. తను కట్టుకున్న మొగుణ్ణి లెక్క చేయకపోతే ఆ భార్య ఎంత సంపాదిస్తున్నా ఏ మగడు సహించడట. ఆయన తర్వాత అత్తగారు అందుకుంది. ఆడది మెలగవలసిన రీతులు, ఆడది ఉండవలసిన చోటు వగైరాలు వర్ణించి వాళ్ళ కాలంలో వాళ్ళ మొగుళ్ళంటే ఎంత భయభక్తులతో మెలిగేవారో, ఎలా గడగడలాడేవారో వర్ణించి మొగుడంటే ఎంత లెక్కలేకపోవటం ఎక్కడా చూడలేదులే, బొగ్గలు నొక్కుకొని దాని కలిసిచ్చి నెత్తిన ఎక్కించుకున్నావురా అనుభవించు అని అంటూ కొడుక్కి మరింత బుర్రకెక్కించింది. ఆ రోజు ఎన్నడూ రానంత కోపం వచ్చింది కమలకి. కోటికోనాడు సరదాగా గడపటానికి వెడితే ఎంత గొడవ చేశారు. ప్రతిదానికి నీతులు ఉపదేశాలు, ప్రతి దానికి బెదిరింపులు. ఏం చేస్తారు బెదిరించి? మహా అయితే ఉద్యోగం మానేయమంటారు. మరీ మంచిది, ఈ పేడాగోల వదిలిపోతుంది. హాయిగా ఆనందంగా రోజులు గడిపే అవకాశాన్ని ఈ మాత్రం దానికి ఎందుకు వదులుకోవాలి? కమల నీతులు వల్లిస్తున్న తల్లి కొడుకులను వదిలి వెళ్ళిపోయింది. కమలకి తెలుసు ఇవన్నీ ఉత్తుత్తి బెదిరింపులని, ఉద్యోగం మానమని చెప్పరని కూడా తెలుసు. అలాగే జరిగింది కూడా. అక్కడి నుంచి వచ్చాక సుబ్బారావు వారం రోజులు మాటలు మానేయటం మినహా ఏమీ అవలేదు. ఇవన్నీ ఒక ఎత్తైతే 3 నెలల నుంచి తనకి ఒంట్లో బాగోలేదు అన్న సంగతి సుబ్బారావుకి తెలియని సంగతి కాదు. తెలిసిన కమల పరిస్థితి అవస్థ చూస్తూ కూడా చూడనట్లు నటిస్తున్న మొగుడిని చూస్తుంటే కమలకి పట్టరాని కోపం వస్తుంది. కమలకి ఒంట్లో బాగోలేదు, కొన్నాళ్ళు సెలవు పెట్టు అని అంటే తను ఎంత సంతోషించేది. అదేమీ లేకపోగా మరీ నీరసమనిపించి ఉద్యోగం చెయ్యలేను అని అనిపించి తనంతట తానే అని అంది. సుబ్బారావు సంగతి విన్న వెంటనే ఆశ్చర్యం నటించాడు. ఉద్యోగం మానేస్తావా?
ఈ మాత్రానికేనా ఉద్యోగం మానేస్తావా? మీ ఆడవాళ్ళు ఏ కాస్త కష్టానికి ఓర్చుకోలేరు. అప్పటికి నీవే పిల్లల్ని కనబోతున్నట్లుగా ఉన్నావే, ఇంత హడావుడి చేస్తున్నావని ముందు కాస్త విసురుగా మాట్లాడాడు. తన ముఖం చూసి చప్పున సర్దుకొని శాంతంగా నచ్చ చెప్పటం మొదలుపెట్టాడు. కమలా, ఈ ఉద్యోగం వదిలేస్తే ఎలా? కావాలన్నప్పుడు మళ్ళీ దొరుకుతుందా? ఈ ఉద్యోగం కోసం ఎన్నో చోట్ల ప్రయత్నం చేశాను, మర్చిపోయావా? ఆ వేళకి ఎలాగూ మెటర్నరీ లీవ్ ఉంటుంది కదా, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు? ఎంతో ప్రేమగా అన్నాడు. కమలేమంటుంది? ఇంటి పరిస్థితి తెలియంది కాదు కదా. తనకు ఉద్యోగం లేక ముందు అవస్థలు గుర్తుకొచ్చే ఆ మాట కూడా నిజమే అని అనిపించింది. తర్వాత మళ్ళీ సుబ్బారావు దగ్గర ఎన్నడూ ఆరోగ్యం సంగతి ఎత్తలేదు కమల. ఎన్నాళ్ళు ఎలా గడిచిపోయాయి రోజులు. కానీ బాబు పుట్టాక ఉద్యోగం చెయ్యాలంటే కమల మనసంతా చంటివాడిని వదిలి వెళ్ళటానికి ఒప్పుకోలేదు. అసలు ఉద్యోగంలో చేరేటప్పుడు పిల్లలు పుట్టే వరకు ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, అమ్మా జానకి ఉండనే ఉన్నారు కదా అని అన్నాడు సుబ్బారావు. ఆ మాట కూడా నిజమే కనుక అప్పుడు ఉద్యోగం చేయటానికి తనకేమీ అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు బాబు పుట్టాడు కదా, ఒక నెల రోజులు మాత్రమే ఇంటి పట్టునుంది కమల. ఎలా అండి బాబునొదిలి ఆఫీస్కి వెళ్ళటం? పొద్దున్నే వెళ్ళిన దాన్ని సాయంత్రం వరకు ఎలా వదిలి ఉండటం? పని మానేస్తాను కమలంది సెలవులు అయిపోయిన తర్వాత. సుబ్బారావు కాస్త ముఖం చిట్లించాడు. ఏం, పిల్లలున్న వాళ్ళెవరూ ఉద్యోగాలు చేయటం లేదా ఏమిటి? వాడికి ఎలాగూ పోతపాలే కదా, అమ్మా జానకి ఆ మాత్రం చూడలేరా ఏమిటి వాణ్ణి? అసలే పురిటికి దానికి బోలెడంత ఖర్చయింది కదా, ఇప్పుడు బాబు పాల డబ్బాలు అవి మరింత ఖర్చు పెరిగింది కదా, మానేస్తే ఎలా అన్నాడు. కమల ఏమనగలదు, నిట్టూర్చింది. ఆఫీసులో ఉన్నంతసేపు కొడుకు మీదే ప్రాణాలుంటాయి కమలకి. ఏడుస్తున్నాడేమో, జానకి పాల డబ్బా సరిగ్గా కడిగిందో లేదో, బట్టలు మార్చిందో లేదో, తడి బట్టలతో నానుతున్నాడో ఏమో. అసలైనా ఆ జానకికి పుస్తకాలుంటే వళ్ళు తెలియదు కదా, బాబుకు వేళకి పాలు కలపటం మర్చిపోయిందో ఏమో. అనుక్షణం కొడుకు మీదే ఆమె మనసంతా ఉండేది. పని మీద మనస్సు నిలిచేది కాదు. ఆఫీస్ వదలగానే ఉరుకులు పరుగులతో వచ్చి వాలిపోయేది. అంత పసివాణ్ణి వదిలి అన్ని గంటలు ఉండాలంటే ఆమె ప్రాణం గిలగిలలాడేది. కానీ తప్పలేదు. అత్తగారు ఆడపడుచు అస్తమానం విసుక్కుంటూనే ఉన్నారు. అబ్బబ్బా వెధవేడుపు, వీణ్ణెత్తుకొని కూర్చోవాలంటాడు వెధవ. గంటకి 4 సార్లు ఉచ్చపోస్తాడు. చస్తున్నాను బాబు వీడితో, ఒక్క పుస్తకమన్నా చదవనివ్వడు. ఆఫీస్ నుంచి వచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఎదురొచ్చి బాబుని కమల చేతికందిస్తుంది. జానకి విసుక్కుంటూ అంది. కమల మనస్సు చివుక్కుమంటుంది. పిల్లల్ని కనిపారేయటం వరకే ఆవిడ వంతు, సాకటానికి మనం ఉన్నాము కదా. నేను వంటలక్కని, నీవు పిల్లాన్ని చూసే దాదీవయ్యావు.
ఎవరి పిల్లలు వాళ్లకే విసుగు. అలాంటిది కుర్రదానికి రోజంతా వాణ్ణి చూడాలంటే చిరాకు కాదు. పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో ఉందని అందరికీ లోకువే. అదంటే జానకి విసుక్కుంటుంటే కూతుర్ని వెనకేసుకొని కోడల్ని వెనక నుంచి సాధిస్తుంది, గొణుగుతుంది సుబ్బమ్మ. కమల ఏమనగలదు? కన్నతల్లి ఉండి వీళ్ల చేతుల్లో వాళ్ల చేతుల్లో పెట్టి అందరి చేత మాటలు పడాల్సిన దుస్థితికి తనే నొచ్చుకుంటుంది. బాబు 6 నెలల వాడయ్యాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చేసరికి వీధి గుమ్మంలోనే ఆడపడుచు గొంతు గట్టిగా వినిపిస్తుంది. వెధవ, ఎందుకురా ఏడుపు? పాలు తాగి చచ్చినట్లు పడుండక కొంప మునిగిపోతున్నట్లుగా ఏడుస్తున్నావెందుకు? ఒక్క నిమిషం కిందకి దింపటానికి లేదు, వెధవ పేడ, చంపేస్తాను, నోర్ముయ్ అని ఒక్కటి చరిచింది. అప్పుడే వచ్చిన పత్రికను చదవనివ్వలేదని జానకి కోపం. కమల చర్రున లోపలికొచ్చింది. బాబురెత్తుకొని తీక్షణంగా చూసింది. బుద్ధి లేదు, చంటివాడిని కొడతావా? వాడికేం తెలుసు? నీకు చేతులెలా వచ్చాయి పసివాణ్ణి కొట్టడానికి? రోజూ అలాగే కొట్టి చంపుతున్నావా? కోపం ఆపుకోలేక అరిచేసింది. వదినిగారి కోపం చూసి తను కొట్టటం చూసిందని కాస్త జంకింది జానకి. కానీ కూతురు తరపున తల్లి వకాల్తా పుచ్చుకొని కోడల్ని చెడామడా దులిపేసింది. అను, దాన్నే అను, నీకేంటి రోజంతా హాయిగా ఊరేగుతావు, అదే కన్నట్లు రోజంతా వాణ్ణి సాకాలి. చిన్న పిల్ల, దానికి ఓ సరదా పాడు లేకుండా నీ పిల్లాణ్ణి సాకటమేనా పని? ఏదో నీ కింద పనిచేస్తున్నట్లుగా విసుక్కుంటావేమిటి? కాస్త విసుక్కుందని తిట్టిపోస్తున్నావు. నీ పిల్లాడి ఉచ్చలు ఎత్తిపోసే కర్మ దానికేమిటి? చాకరీ చేయించుకోవటమే కాక అథారిటీ కూడా చెలాయిస్తున్నావా? అరగంట కోడల్ని పట్టుకుని దులిపేసింది. కమల నోరు మూసుకుంది. తప్పు తనదే కాని వాళ్ళది కాదు కదా. నిజమే, ఇంకో అమ్మ కన్న పిల్లల్ని సాకటమంటే ఎవరికి మాత్రం విసుగురాదు. ఆ రాత్రి జరిగిందంతా చెప్పింది కమల. బాబుని అలా వాళ్ళ చేతుల్లో పెట్టి ఉద్యోగం చేస్తూ కూడా మాటలు పడలేనని కంట నీరు పెట్టుకుంది. సుబ్బారావు ఆలోచించాడు. కమలని శాంతపరిచాడు. అమ్మని నేను కేకలేస్తాను కదా, ఉద్యోగం మానేస్తే ఎలా చెప్పు అని అంటూ ఓదార్చాడు. మర్నాడు పొద్దున్నే తల్లితో గట్టిగా చెప్పాడు. సుబ్బమ్మ వంటింట్లో చతికిలపడి కళ్ళు తుడుచుకుంటూ కూర్చుంది. అనండి నాయనా, అనండి. నీ పెళ్ళానికి నీకు మేము నౌకరీ వాళ్ళయ్యాము కదా. ఆ మహారాజే బతుకుంటే మాకీ గతి పట్టేదా? నీవు ఇలాగే అనేవాడివేనా? కానివే అమ్మా, మన కర్మమే తల్లి, ఇంట్లో మనం నోరెత్తటానికి లేదే అంటూ కూతుర్ని పట్టుకొని పోయిన మహారాజుని తలచుకుంటూ రాగాలు పెట్టింది. ఆ రోజు నుంచి కాస్త అత్తగారి విసుగులు ఎత్తిపొడుపులు తగ్గాయి. జానకి కూడా కమల ఉన్నంతసేపు బాగానే ఉండేది. కసరటం తగ్గించింది. అయినా కమలకి తను అటు గడప దాటగానే వాణ్ణి సరిగ్గా చూడదేమో అన్న అనుమానం ఉన్న గత్యంతరం లేక ఊరుకుంది.
ఆ రోజు ఆఫీసులో ఎవరో గుమస్తా చనిపోయారని 1 గంట కల్లా సెలవిచ్చేశారు. ఎండలో చెమటలు కక్కుతూ వచ్చింది కమల. వీధి కొసకి బాబు తారాస్థాయిలో ఏడుపు వినిపిస్తుంటే ఎందుకు ఏడుస్తున్నాడు అని అనుకుంటూ గబగబా నడిచింది. కమల గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగా ఉయ్యాల్లో బాబు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. గబాల్న బాబు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది కమల. ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నాడో ఏమో, బాబు ముఖమంతా తడిచిపోయి ఎర్ర పడిపోయింది. ఓపిక లేనట్లుగా కమలని చూడగానే చేతులు చాపాడు. 9 నెలల బాబు. గబుక్కున ఎత్తుకొని గుండెలు కదుముకుంది కమల. జానకి కోసం చూసింది. ఎందుకు ఏడుస్తున్నాడో కారణం తెలియక అత్తగారిని అడగటానికి వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజు ఏదో ఉపవాసం ఉండి అప్పుడే సుబ్బమ్మ ఇంత చలిమిడి, అరటిపండు, వడపప్పు వగైరాలు చుట్టూ పెట్టుకుని పలహారం చేస్తుంది. కోడల్ని చూడగానే కాస్త గతుక్కుమంది. వచ్చావా? కిందకి దింపటానికి లేదు, నేను మడికట్టుకున్నాను కదా. జానకేమో పక్కింటికి వెళ్ళింది. పాలు పట్టాలి. పాలా? ఇప్పుడేం పాలు? 12ంటికి పట్టలేదా? ఆశ్చర్యంగా అడిగింది కమల. తను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 9ంటికి పట్టి వెళుతుంది. తర్వాత 12 గంటలకి. అప్పుడు పడుకున్నాడు. పుస్తకాలు తీసుకొస్తానని వెళ్ళింది. ఎంతకీ రాదే. ఇదిగో ఈ పలహారం కాస్త తిని పట్టుకుందాం అని అనుకుంటున్నాను. రానే వచ్చావా? వేటకారంగా అంది సుబ్బమ్మ. కమల నోట మాట రాకుండా నిలబడిపోయింది. 9ంటికి తాగిన పాలు దగ్గర దగ్గర 2 అవుతుందంటే బాబు ఎంత లేదన్నా గంట నుంచి ఆకలికి ఏడుస్తున్నాడన్నమాట. కడుపు తరుక్కుపోయింది కమలకి. తల తిరిగిపోయింది. పసివాడు ఆకలికి ఏడుస్తుంటే ఎంత నిశ్చింతగా కూర్చొని పలహారం చేస్తుంది. రోజూ ఇలాగే ఆకలికి అలమటిస్తుంటే వాళ్ళకి తోచినప్పుడు ఎప్పుడో పాలు పడుతున్నారన్నమాట. దుఃఖం పొంగి పొర్లింది కమలకి. తనని తనే తిట్టుకుంది. భుజం మీద వేసుకుని వాలిపోయి బాబుని గుండెలకు అదుముకుంది. ఆ క్షణాన కమలకి అత్తగారి మీదే కాదు, మొగుడు మీద కూడా, తన మీద కూడా, ప్రపంచంలో అందరి మీద చెప్పలేనంత యావగింపు కలిగింది. అత్తగారిని, ఆవిడ తింటున్న చలిమిడిని ముద్దలా చేసి మింగేసేయాలి అని అనిపించింది. బాబుకి పాలు కలుపుతుంటే అలా చెంపల మీద పడి కారిపోతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం కూడా కమల చేయలేదు. ఆ రాత్రి కమల ఖచ్చితంగా సుబ్బారావుతో చెప్పేసింది.
ఇంకో అమ్మ కన్నబిడ్డల సుఖాల కోసం నా కన్నబిడ్డను బలిపెట్టుకునేటంత త్యాగాలు చేయటం ఇక నా వల్ల కాదు. నేను మీకేమైనా చేయగలిగిన సహాయం ఉంటే అది నా వంతు తిండి. ఒక పూట మానటం మినహా ఇక నేనేమీ చేయలేను. బాబు పెద్దవాడయ్యే వరకు మళ్ళీ ఉద్యోగ ప్రసక్తే నా దగ్గర తేకండి నిక్కచ్చిగా చెప్పేసింది కమల. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.